హరీష్ రావుపై కవిత వ్యాఖ్యలకి కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. ఎవరి లబ్ధి కోసమో కవిత ఆరోపణలు చేస్తారన్నారు. బీఆర్ఎస్ 25 ఏళ్ల ప్రస్థానంలో హరీష్ రావు పాత్ర మరువలేనిది అన్నారు. హరీష్ రావు ట్రబుల్ షూటర్ అని బీఆర్ఎస్ కి గొప్ప సంపద అని చెప్పుకొచ్చారు.
బీఆర్ఎస్ పార్టీకి ఒక సంపద హరీష్, ట్రబుల్ షూటర్. ఏ ఉప ఎన్నిక వచ్చిందన్నా లేకుంటే ఎక్కడ ఏ స్పెషల్ టాస్క్ ఇచ్చినా ఇది కాదు, లేకుంటే ఎవరి వల్ల కూడా కాదు అంటే అది హరీష్కి అప్పచెప్తే చేసుకొని వచ్చినటువంటి కార్యదక్షుడు అతను. మనకు ఉండేటువంటి తురుపు ముక్కలు లాంటి నాయకులని బలహీనపరుచుకుంటే ఆ నష్టం ఎవరికి? తెలంగాణ సమాజానికి కాదా? తెలంగాణను ప్రేమించే వాళ్ళు, తెలంగాణ ప్రజల పట్ల కన్సర్న్ ఉన్న వాళ్ళు చేసే పనేనా ఇది? హరీష్ రావు మీద నిందలు వేయడంతో పాటు ఇంకా కొంచెం అసహ్యం అనిపించేటువంటి విధంగా సీఎంతో కొల్లుడైనాడని, రేవంత్ రెడ్డితో కలిసిపోయినాడని, లేకుంటే ఆయన కాళ్ళు మొక్కలు ఇంత నీచంగా మాట్లాడాల్సిన అవసరం లేదు ఎవరికి కూడా రాజకీయాల కోసం. చాలా చాలా బాధ అనిపించింది నాకు అవి విన్నప్పుడు. ఇతరేతర విషయాలు పక్కకు పెట్టండి, హరీష్ క్యారెక్టర్కు రేవంత్ పోయి కాళ్ళు మొక్కేటువంటి మనిషి అని నాకు అర్థం కాదు. తెలంగాణలో ఒక్క మనిషిని నమ్ముతారా ఇటువంటి ప్రచారం చేస్తే?